ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు ఉంది, pig fat, cow fat, fish oil ఉంది అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడారు, ఏం ఆధారాలు లేకుండానే ఫస్ట్లో. అండ్ దీన్ని బేస్ చేసుకుని అప్పుడు అక్కడ హోమాలు చేశారు, అది ఇది చేశారు. వాళ్ళు ఏ బేస్ చేసుకొని అప్పుడు ఆ వ్యాఖ్యలు చేశారో తెలియదు. వాళ్ళ వ్యాఖ్యలు చేసుకొని కొందరు హోమాలు ఎట్లా చేశారో తెలియదు, కొందరు ప్రాయశ్చిత్త దీక్షలు ఎట్లా చేశారో తెలియదు. సీన్ కట్ చేస్తే సిబిఐ ఛార్జ్షీట్, ఫైనల్ ఛార్జ్షీట్లో జంతువుల కొవ్వేమీ కలవలేదు, pig fat, cow fat, fish oil అటువంటివి ఏమీ లేవు అని చెప్పి వాళ్ళు విచారణలో తేల్చారు. సో అందుకని చెప్పి టీటీడీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం అని చెప్పి తన ఇంటి దగ్గరే ఒక హోమాన్ని ఏర్పాటు చేశారు. ఆ హోమం దగ్గర పెద్ద ఫ్లెక్సీ కట్టారు. ఋషులు అంటే అంత హోమం చేస్తూ ఉంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి మధ్యలో అడ్డుకుంటూ ఉన్నట్లు అందులో ఒక పెద్ద ఫ్లెక్సీ అనేది ఏర్పాటు చేశారు. బై డిఫాల్ట్గా పోలీసులు దాన్ని తీసుకెళ్ళిపోయారు. ఆశ్చర్యం ఏంటి అంటే అటు సిబిఐ ఇందులో జంతువుల కొవ్వు లేదు అని తేల్చిన, కొందరు గీ అనేది అంత అప్ టు the mark లేదు అని చెప్పి దానికి కొందరు ఉద్యోగులు కారణం అని చెప్పి సిబిఐ తేల్చిన, తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఎక్కడికక్కడ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఎత్తురు జగన్ ఫోటో పెట్టి, అసలు సంబంధం లేకున్నా. ఆ ఫ్లెక్స్లను వైసీపీ వాళ్ళు తీసేస్తూ ఉంటే పోలీసులు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. మళ్ళీ అక్కడ టీడీపీ వాళ్ళు ఫ్లెక్సీలు పెడుతుంటే పోలీసులు ఆ ఫ్లెక్సీలకు కాపలాగా ఉన్నారు. ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారేమో ఆయన ఇంటి దగ్గర హోమం చేసుకుంటే ఆయన ఒక ఫ్లెక్సీ చేస్తే ఆ ఫ్లెక్సీలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఉన్నాయి, వాళ్ళు అడ్డుకుంటున్నట్లు ఉంది ఆ యజ్ఞాన్ని అని చెప్పి వాళ్ళని కించపరుస్తూ ఉన్నారని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. మరి అటువైపు మరి అటు జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెడుతున్న ఫ్లెక్సీల మాట ఏంటి? అటువంటివి ఏమీ మనకు అక్కర్లేదా? వ్యవస్థ ఒక్కసారన్నా కనుక సక్రమంగా పనిచేయండి. వ్యవస్థలు రాజకీయ పార్టీల కోసం కాదు కదా స్వామి ఉన్నది. అండ్ అదే సమయంలో భూమన కరుణాకర్ రెడ్డి గారి ముందు వాళ్ళ ఇంటి దగ్గరకు కొందరు ఏదో మరి అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి ఆదేశాల మేరకు వెళ్ళారు అని చెప్పి అంటున్నారు. కొందరు కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు లేకుంటే టీడీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళి హల్చల్ చేసేకని చెప్పి పోయారట. బట్ అక్కడ ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు తిరగబడడం, పోలీసులు కూడా ఉద్రిక్తకు దారి తీస్తుంది అని చెప్పి అక్కడికి వచ్చిన కొందరిని కూటమి పార్టీ వాళ్ళని పంపించేయడం జరిగింది. ఇది ఆడికి వచ్చి హోమాన్ని అడ్డుకోవాలనా, లేకుంటే భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద దాడి చేయాలన్నా, లేకుంటే వాళ్ళ ఇంటి మీద దాడి చేయాలన్నా, దేనికోసం? ఆయన ఇంట్లో ఆయన హోమం చేస్తూ ఉన్నారు. లేకుంటే ఇంకేమైనా ఏమీ లేకుండానే, ఏమీ తేలకుండానే ఆయన ఏం గుడిమెట్లు కింద నుంచి పైకి ఎడగట్లే. అన్నీ తేలిన తర్వాతనే టీటీడీ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి కాబట్టి వీళ్ళందరూ ఆ దేవుడికి అంతా వీళ్ళు మరకలు అంటించేశారనే ఉద్దేశంతో నిందలు వేసేసారని చెప్పి నిందా పరిహార దీక్ష అని చెప్పి ఒక హోమం చేస్తూ ఉన్నారు. అన్నీ ఫైనల్గా ఏమీ లేదు అని తేలిన తర్వాత గాలి హోమం కాదు కదా జనరల్గా, మరి దాన్ని అడ్డుకోవాలని చెప్పి ఏంటి పోయినారు వరకే ఏదో హడావిడి చేసి అధికారంలో ఉన్నారు కదా, మనం ఏమైనా హడావిడి చేస్తే కాసింత ఏమైనా హైలైట్ అవుతామేమో అని చెప్పి పోయినట్లున్నారు. కానీ ఆ హడావిడిలు ఏమీ పనికిరాలేదులే అండి.